రెండు వేల ఇరవై ఆరులో కూడా మీరు పాత పద్ధతిలోనే వీడియోలు అప్‌లోడ్ చేస్తున్నారా? అందుకే మీకు పది, ఇరవై, ముప్పై దాకా వచ్చి వ్యూస్ ఆగిపోతున్నాయి. రెండు వేల ఇరవై ఆరులో యూట్యూబ్ తన అల్గారిథంని, తన అప్‌లోడ్ చేసే విధానాన్ని మొత్తం మార్చి పారేసింది. దీనివల్లే మీకు ఈ వ్యూస్ అనేవి తక్కువ వస్తున్నాయి. ఇప్పుడు సెట్టింగ్స్ అన్నీ మారాయి కాబట్టి ఎలా అప్‌లోడ్ చేస్తే మీకు వ్యూస్ అనేవి పెరుగుతాయి, కరెక్ట్ పద్ధతిలో మీకు అంతా వివరిస్తాను క్లియర్గా, ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తున్నట్లయితే మన వీడియోని ప్లీజ్ లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోద్దండి. ముందుగా మీరు యూట్యూబ్ని అయితే ఓపెన్ చేసుకోండి. ఆ తర్వాత ఇక్కడ ప్లస్ మార్క్ మీద ఉంది కదా, ఇక్కడ క్లిక్ చేయండి. క్లిక్ చేశాక మీరు షార్ట్ వీడియోనా ఫుల్ వీడియోనా అప్‌లోడ్ చేసేది డిసైడ్ చేసుకోండి. షార్ట్కైనా ఫుల్కైనా అంతా ఒకే రకంగా ఉంటుంది అప్‌లోడ్ విధానం, దాంట్లో ఏం మారేది ఏమి ఉండదు. నేనైతే షార్ట్ వీడియోని సెలెక్ట్ చేసుకుంటున్నాను. అంటే షార్ట్ వీడియో అయితే ఒకటి ఉన్నది, ఇది సెలెక్ట్ చేసుకుంటున్నాను.
ఏఐ టూల్స్ వాడి మీ వీడియోలకు మంచి వ్యూస్ తెచ్చుకొని మీ ఛానల్
ఇది మన వీడియో అప్‌లోడ్ చేసేది. దీన్ని ఎలా అప్‌లోడ్ చేయాలి, ప్రాపర్గా ఎలా చేస్తే వ్యూస్ వస్తాయి అనేది కూడా. అలాగే మీకు చెప్పేది మర్చిపోయినాను,
ఏఐ టూల్స్ వాడి మీ వీడియోలకు మంచి వ్యూస్
ఈ వీడియోలో నేను లాస్ట్లో ఒక ట్రిక్ అయితే చెప్తాను మీకు, అది ఇంపార్టెంట్ చాలా, అది మాత్రం మిస్ కావద్దండి. ఓకే, మనం సెలెక్ట్ చేసుకున్నాం కదా వీడియో.
తెచ్చుకొని మీ ఛానల్ మానిటైజేషన్ చేసుకోవాలనుకుంటున్నారు.
ఇప్పుడు ఈ వీడియోని మీకు కావాలంటే మ్యూజిక్ యాడ్ చేసుకోండి, లేకపోతే అవసరం లేదు. మ్యూజిక్ యాడ్ చేయడం వల్ల ఏమవుతుందంటే ఆ ట్రెండింగ్ మ్యూజిక్ ఏదైనా మీరు వాడారు అంటే ఈ వీడియోకి, షార్ట్ వీడియోకి, దానివల్ల మీకు వ్యూస్ పెరిగే ఛాన్సెస్ చాలా ఉంటాయి. లేకున్నా కూడా మన వీడియోలో కంటెంట్ ఉంది అంటే మాత్రం అవన్నీ అవసరం లేదు. కానీ సాంగ్ పెట్టినా పెట్టుకున్నా కూడా పర్లేదు, అది మాత్రం గుర్తుంచుకోండి. పెట్టనే పెట్టాలా పెట్టకూడదని ఏం రూల్ ఏం లేదు. ఇంకోటి వచ్చేసి ఆ తర్వాత నెక్స్ట్ క్లిక్ చేయండి. మీరు షార్ట్ వీడియోకి చాలామంది చేసే పొరపాటు ఏంటంటే ఆ వీడియోలో ఉన్న క్లిప్నే థంబ్నైల్గా పెట్టేస్తారు, కానీ అలా చేయకూడదు. మ్యాక్సిమం ట్రై చేయండి, షార్ట్ వీడియో కూడా ఒక థంబ్నైల్ క్రియేట్ చేసుకోండి, దాన్ని షార్ట్ వీడియోకి లింక్ చేసి ఎడిట్ చేసుకోండి. అప్పుడు మీరు ఈ అప్‌లోడ్ చేసినాక వ్యూవర్కి చూపిస్తుంది కదా, అక్కడ థంబ్నైల్ చూపిస్తుంది మనకి, అది చాలా బాగుంటుంది. క్లిక్ చేసే ఛాన్సెస్ చాలా ఎక్కువ ఉంటుంది, సిటిఆర్ అనేది పెరుగుతుంది థంబ్నైల్ క్లిక్ చేసేకి. ఇప్పుడు మీరేం చేయాలంటే, నేనైతే దీనికి ఏం థంబ్నైల్ పెట్టలేదు, జస్ట్ చూపించాలి కాబట్టి మీకు దీన్ని ఏం చేయట్లేదు నేను థంబ్నైల్గా. దీంట్లో ఎక్కడైతే బాగుంటుందో అది నేను పెట్టుకున్నాను. ఇక్కడ కొంచెం స్మైల్గా ఉన్నాను కాబట్టి, ఎక్కడ నగలేదు కాబట్టి ఇక్కడ పెట్టినాను. ఇది ఇక్కడ నేను నేనేం రాస్తానంటే top ten A I tools for YouTube videos. ఇది నేను రాయాలనుకున్నది. దీన్ని కొంచెం రెడ్ కలర్లో పెడితే అట్రాక్టివ్గా ఉంటుంది, ఇలా పెట్టేద్దాం, ఐ క్యాచ్గా ఉంటుంది. ఈ పీ ఎక్కడి నుంచి వస్తుందో తెలియదు నాకు కూడా. What a sudden surprise. Okay done. మనం కొంచెం పెద్దగా సైజ్ పెట్టుకుందాము. ఇది ఓకే సైజు. కింద ఎక్కువ పెట్టినామంటే కనిపించదు, సో దానివల్ల ఇది మనం పైన పెడదాము సెంటర్లో. ఇప్పుడు ఇది ప్రాపర్గా సెట్ అయింది. దీన్ని ఓకే చేసేద్దాము. ఓకే అయిపోయింది కదా. ఇక్కడ చాలామంది పబ్లిక్లో పెట్టి పెట్టేస్తారు, ఎందుకంటే ఎంత నా సొంతం వీడియోని దీంట్లో కాపీరైట్ క్లెయిములు లేవు అది ఇది అని చెప్పి. దీని గురించి కూడా ఒక వీడియో చేస్తాను, ఎందుకు అన్లిస్ట్లో పెడితే మీకు ఉపయోగాలు ఏముంటాయి అనేది కూడా చెప్తాను నేను ఆ వీడియోలో. ఇప్పుడు మీరు అన్లిస్ట్లో పెట్టి అప్లోడ్ చేయండి. దీనివల్ల ప్రాసెసింగ్ అనేది ఉంటుంది. యూట్యూబ్ అప్లోడ్ చేసినాక అప్లోడ్ చేసిన ఒక అర్ధ గంట తర్వాత మాత్రమే పబ్లిక్లో పెట్టండి, అంతకు ముందు మాత్రం పెట్టద్దండి. ఇది చాలా అవసరం, ఇది మాత్రం గుర్తుంచుకోండి. అన్లిస్ట్లో పెట్టినాక ఇవన్నీ ఏం చేంజ్ చేయొద్దండి మీరు. ఇవన్నీ మీకు ప్రాపర్గా ఎలా అనేది నేను క్లియర్గా మళ్ళీ యూట్యూబ్ స్టూడియోలో వెళ్ళి చెప్తాను నేను, అప్పుడు వెయిట్ చేయండి. ఓకే, ఇక్కడ అయిపోయింది కదా, ఇంకా అప్లోడ్ చేసేయండి అంతే. దీని గురించి ఇంకా ఈ వీడియో అప్లోడ్ అవుతుంది. ఓకే, వీడియో అయితే అప్లోడ్ అయిపోయింది. ఇంకా స్టూడియో యాప్ అయితే ఓపెన్ చేసుకుందాం. దీంట్లో మనకి కంటెంట్ ఉంది కదా, ఇక్కడ క్లిక్ చేయండి. కంటెంట్ పైన క్లిక్ చేస్తే మీకు అప్లోడ్ అయిన వీడియోలు కూడా చూపిస్తుంది. చూడండి, ఇక్కడ అన్లిస్ట్లో పెట్టి అప్లోడ్ చేసినాం మనము top A I tools for YouTube videos. ఈ దానిపైన ఎడిట్, ఇక్కడ మూడు డాట్స్ కనబడుతున్నాయి కదా, దీనిపైన క్లిక్ చేయండి. ఇక్కడ ఎడిట్ అనే ఆప్షన్ ఉంది కదా, దీనిపైన క్లిక్ చేయండి. క్లిక్ చేశారు కదా. ఇప్పుడు చూడండి, ఇంతకుముందు ఇవన్నీ లైన్గా ఉండేవి మనకి, కానీ ఇప్పుడు అన్నీ మారిపోయినాయి. సో మనం ఫస్ట్ ఏం చేద్దామంటే Title రాసుకుందాం దీనికి ఒకటి. సేమ్ మనం ఎక్కడ ఆ ఇమేజ్ పైన ఏది పెట్టినామో థంబ్నైల్లో షార్ట్ వీడియోకి అదే పెట్టేద్దాం. ఇక్కడ కూడా top A I tools for YouTube videos. Google కీబోర్డ్లో ఇది ఒక ప్లస్ పాయింట్ ఉంటుంది మనకి. ఒకసారి ఏదైనా రాసామంటే మళ్ళీ దాన్ని రాయాలన్నప్పుడు చాలా ఇబ్బంది అయితే పడే అవసరం ఉండదు మనకి. రాసేసాం కదా. ఇప్పుడు ఏం చేయాలంటే దీనికి షార్ట్స్ ఇచ్చి హ్యాష్ ట్యాగ్స్ ఇవ్వాలి. హ్యాష్ ట్యాగ్స్ మనము ఫస్ట్ షార్ట్స్ అని ఇద్దాము. ఆ తర్వాత వైటీ షార్ట్స్ ఇండియా ఇది క్లిక్ చేశాక యూట్యూబ్ shorts. ఇవి ప్రాపర్గా మనం పెట్టాల్సిన హ్యాష్ ట్యాగ్స్. ఆ తర్వాత మాత్రం మన వీడియోలో ఏముందో అది పెడదాం. ఏఐ అండ్ ఏఐ టూల్స్ మనం క్రియేటర్ల కోసం పెట్టాం కాబట్టి యూట్యూబ్ క్రియేటర్, అలా స్పేస్ పడింది ఇది, టు క్రీ యూట్యూబ్ క్రియేటర్. ఓకే, చాలు, ఇవి మనకి ఎంత కొంచెం అవసరం లేదు. ఇలా పెట్టేసినాక ఇదే దీన్నే కాపీ చేసేసి మీరు ఏం చేయాలంటే సెలెక్ట్ ఆల్ మీద కాపీ చేసి డిస్క్రిప్షన్లో కూడా దాన్ని పేస్ట్ చేయండి. ఇవన్నీ ట్రై చేయండి, మీకు ఖచ్చితంగా వ్యూస్ అనేవి పెరుగుతాయి. ఇదంతా యూట్యూబ్ అల్గారిథంకి అర్థం అవ్వడం కోసం మనం చేయాల్సిన పనులు. మనంతకు మనము వీడియో పెట్టేసి పబ్లిక్లో పెట్టేసి వదిలేస్తే పోతుంది అనుకోవడం పొరపాటు. అది ఇలా ట్రై చేయండి, ఖచ్చితంగా వ్యూస్ అయితే పెరుగుతాయి. నెక్స్ట్ వచ్చేసి అన్లిస్ట్ ఉంది కదా, దాన్ని ఏం టచ్ చేయొద్దండి, ఇప్పుడే అవసరం లేదు మనకి దాని గురించి. ఇక్కడ మీ వీడియో పిల్లల కోసమా లేకపోతే పెద్దవాళ్ళ కోసమా అనేది ఇక్కడ సెలెక్ట్ చేసుకోండి. నా వీడియో అయితే పెద్దవాళ్ళ కోసమే, పిల్లల కోసం ఏం చేయలేదు నేను, దానివల్ల దాన్ని ఏం టచ్ చేసే అవసరం లేదు, ఆల్రెడీ నేను సెట్ చేసుకున్నాను కాబట్టి. ఇంకోటి వచ్చేసి రిలేటెడ్ వీడియో అని ఏదన్నా దానికి సంబంధించిన వీడియో ఏదన్నా ఉంటే దాన్ని పెట్టుకోండి. మీరు లింక్ ఇస్తే ఇచ్చేస్తే అక్కడ వచ్చేస్తుంది, క్లిక్ చేసి చూసే ఛాన్సెస్ చాలా ఉంటాయి కాబట్టి. ఇక్కడ మనకైతే ఈ వీడియో ఈ ఛానల్ అయితే ఇంకా వెరిఫై కావలేదు కాబట్టి దీనిలో ఏం మనకు ఆప్షన్ చూపించలేదు. ఇంకోటి వచ్చేసి లొకేషన్ మీరు ఇవ్వాలనుకుంటే ఇవ్వండి, లేకపోతే లేదు. ఈ లొకేషన్ అయితే ఇచ్చే అవసరం లేదు, ఇవ్వద్దని కూడా. ఇంకా మీరేమైనా ప్లేలిస్ట్ క్రియేట్ చేసుకోంటే దానికి సంబంధించిన వీడియో అయితే ఇది, ఆ ప్లేలిస్ట్లోకి దీన్ని యాడ్ చేయండి. దీనివల్ల కూడా మీకు వ్యూస్ చాలా పెరిగే అవకాశాలు ఉన్నాయి. ఈ ఒక్క వీడియోకే కాదు, ఆ ప్లేలిస్ట్లో ఉండే వీడియోకంతా వ్యూస్ అయితే పెరుగుతాయి. ఇవన్నీ గుర్తుంచుకోండి. ఇంకా దీని తర్వాత ఇన్వైట్ కొలాబరేటర్, మీరు వేరే యూట్యూబర్తో ఏమైనా కొలాబరేట్ అవ్వాలి అనుకున్నారు, అది మీ వాళ్ళే ఎవరైనా ఉన్నారు, తనకి ఇంకా సబ్స్క్రైబర్లు ఎక్కువ ఉన్నారు, వ్యూస్ ఎక్కువ వస్తున్నాయంటే తనతో కొలాబరేట్ అవ్వండి. దానివల్ల కూడా మీకు వ్యూస్ పెరిగే ఛాన్సెస్ చాలా ఉంటాయి. ఓకేనా. ఇంకా ట్యాగ్స్ చాలా ముఖ్యమైనది ఇది, ఎందుకంటే ట్యాగ్స్ అనేవి చాలా కంపల్సరీ యూట్యూబ్కి, యూట్యూబ్ అల్గారిథం అవ్వడం అర్థం అవ్వడానికి. మనం ఇక్కడ ఎక్కువ ఇచ్చే అవసరం లేదు, మీకు ఓపిక ఉందంటే ప్రాపర్గా సెర్చ్ చేసి అన్ని ఇవ్వండి. ఈ వీడియోకి అయితే అన్ని అవసరం లేదు. జస్ట్ మనం ఏఐ గురించి చేసాం కాబట్టి దానికి సంబంధించిన ఇచ్చేస్తే సరిపోతుంది. చూసారు కదా, ఇదైతే ఇన్ని ట్యాగులు అయితే నేను ఇచ్చుకున్నాను. ఆ తర్వాత బ్యాక్ వచ్చేద్దాము. ట్యాగులు చాలా ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోండి. మీరు ఏ టాపిక్ మీద వీడియో చేశారో ఆ టాపిక్కి సంబంధించి కీవర్డ్స్ ఏవైతే ఉంటాయో ట్యాగులుగా ఇచ్చేయండి. వస్తే చాలా మేలు. సెర్చ్ చేసినప్పుడు టాప్లో మీ వీడియో పోయే ఛాన్సెస్ ట్యాగుల వల్లే చాలా ఉంటుంది. ఓకే, అయిపోయింది కదా. ఇంకా దీంట్లోనే మీకు వేరే వాళ్ళు మీ ఆడియో కానీ వీడియో కానీ రీమిక్స్ చేసేకి మీరు అవకాశం ఇస్తారా అంటే మీరు ఎస్ అంటే ఎస్ అని ఇవ్వండి, లేకపోతే లేదు. అవకాశం అయితే ఇవ్వండి, వాళ్ళు కూడా ఒక క్రియేటర్గా సెటిల్ అవ్వాలి కాబట్టి. మీ వల్ల వాళ్ళ యూట్యూబ్ ఛానల్ సక్సెస్ అయిందంటే చాలా హ్యాపీనే కదా. ఇట్లా మీకైతే పోయేది ఏముండదు. దాంట్లో ఏమైనా ఇన్కమ్ వచ్చినా కూడా అది మీకు కూడా ఇస్తారు యూట్యూబ్ వాళ్ళు, దాంట్లో ఇబ్బంది పడే అవసరం అయితే ఏమి ఉండదు. మిస్యూజ్ తప్పుగా వాళ్ళు వాడుతున్నారంటే మాత్రం ఆప్షన్ ఇవ్వకండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఈ పెయిడ్ ప్రమోషన్ అండ్ బ్రాండ్స్, దీంతో మీరు కొలాబరేట్ అయితే ఇచ్చుకోండి, లేకపోతే లేదు. ఇంకా నెక్స్ట్ వచ్చి ఈ కేటగిరీ అనేది చాలా ఇంపార్టెంట్, ఎందుకంటే ఆ కేటగిరీ వాళ్ళకే యూట్యూబ్ అనేది వీడియో చూపించే ఛాన్సెస్ చాలా ఎక్కువ ఉంటాయి. ఎంటర్టైన్మెంట్ పెట్టినాను, నేను చేసిందేమో టెక్ గురించి, అంటే ఎంటర్టైన్మెంట్ వాళ్ళు టెక్ చూస్తారని చెప్పి ఛాన్సెస్ చాలా తక్కువ ఉంటాయి. సో దానివల్ల మీరు ఏ కేటగిరీ పెట్టితే అదే కేటగిరీ సెలెక్ట్ చేసుకోండి. నేనైతే దీంట్లో సైన్స్ అండ్ టెక్నాలజీ అని సెలెక్ట్ చేసుకుంటున్నాను. టెక్ గురించి ఖర్చు చేసిన వీడియో ఇది. ఇవే దీంట్లో ఉండే ఆప్షన్లు. ఇంకా కామెంట్స్ మీ ఇష్టం, కావాలంటే ఆన్ చేసుకోండి, లేకపోతే లేదు. ఇలా ప్రాపర్గా చేసినాక అన్లిస్ట్ ఉంది కదా, ఇది దీనిపైన క్లిక్ చేయండి. చేసి షెడ్యూల్ పెట్టుకోండి. మినిమం నేను ఒంటి గంటకైతే వీడియో అప్లోడ్ చేశాను. సో నేను ఏం చేస్తానంటే దీంట్లో పంతొమ్మిదో తేదీ ఈరోజు వన్ ఫార్టీకి పెట్టేసి టైము షెడ్యూలు పిఎం. ఓకే, అంతే అండి. బ్యాక్ వచ్చేసి చూడండి, పంతొమ్మిదో తేదీ డిసెంబర్ వన్ ఫార్టీ పిఎంకి వీడియో వీడియో అనేది పబ్లిక్ అయిపోతుంది. సో మనం సేవ్ చేసేయండి. ఓకే, సేవ్ అయితే అయిపోయింది. ఇలా సరైన పద్ధతిలో వీడియో అనేది అప్లోడ్ చేశారంటే కరెక్ట్ ట్యాగులు కానీ, డిస్క్రిప్షన్లో రాయడం కానీ, ఆ కేటగిరీ సెలెక్ట్ చేసుకోవడం కానీ ఇలాంటివన్నీ చేశారంటే మాత్రం ఖచ్చితంగా వ్యూస్ అనేవి పెరిగే ఛాన్సెస్ చాలా ఉంటాయి. టైమింగ్ అయితే నేను ఒక ట్రిక్ చెప్తానని చెప్తున్నాను కదా, అది టైమింగ్ గురించి చెప్తాను నేను. మీరు వీడియో ఎప్పుడు అప్లోడ్ చేస్తే మీకు ఎక్కువ వ్యూస్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి అని చెప్పి, ఎందుకంటే టైమింగ్ కూడా చాలా ముఖ్యము. వీడియో చూసేవాళ్ళు ఫ్రీగా ఉంటే మీ పూర్తి వీడియో చూస్తారు. వాళ్ళు గిన గజీ బిజీ ఫుల్ బిజీగా ఉన్నారంటే మాత్రం వీడియో ప్రాపర్గా చూడరు, క్లిక్ చేస్తారు, బ్యాక్ వచ్చేస్తారు. దానివల్ల యూట్యూబ్కి వేరే రకంగా అర్థమయ్యి రికమెండ్ మీ వీడియోని చేసే చేయడం ఆపేస్తుంది. దీనివల్ల కూడా వ్యూస్ అనేవి తగ్గిపోతాయి. సో ప్రాపర్గా వీడియోకి వ్యూస్ రావాలంటే ఎనిమిది లోపల పొద్దున్నే అప్లోడ్ చేయండి, లేకుంటే సాయంత్రం ఆరు పైన అప్లోడ్ చేయండి. లేదు ఈ రెండు ఆప్షన్లు లేవు, నేను మధ్యాహ్నం కూడా అప్లోడ్ చేసి చేయాలనుకున్నానంటే మాత్రం ప్రాపర్గా పన్నెండున్నర తర్వాత రెండు గంటల లోపల ఈ వన్ అండ్ హాఫ్ అవర్లో వీడియో అనేది అప్‌లోడ్ చేసుకోండి. ఖచ్చితంగా వ్యూస్ అయితే వచ్చే ఛాన్సెస్ చాలా ఎక్కువ ఉంటాయి. ఎందుకంటే పొద్దున్నే అంటే ఫ్రీగా ఉంటారు ఎనిమిది లోపల, మధ్యాహ్నం అయితే భోజనానికి దిగింటారు ఆఫీస్ వాళ్ళు, పనిచేసే వాళ్ళు వీళ్ళంతా. ఇంకా సాయంత్రం ఆరైందంటే డ్యూటీలు దిగింటారు, పని అయిపోయి ఉంటుంది కాబట్టి ఫ్రీగా ఉన్నప్పుడు మొబైల్ చూస్తారు. వీడియో బాగుందంటే వ్యూస్ అలాగే ఆటోమేటిక్గా రికమెండ్ చేస్తూనే ఉంటుంది, పెరుగుతూనే ఉంటాయి. ఇలా మీరు వ్యూస్ పెంచుకునే ఛాన్సెస్ చాలా ఎక్కువ ఉన్నాయి. సో ఇలా ట్రై చేయండి ఒకసారి. ట్వంటీ ట్వంటీ సిక్స్లో మీ వీడియోస్కి వ్యూస్ పెంచుకొని మీ ఛానల్ మానిటైజేషన్ చేసుకోండి. మానిటైజేషన్ అయ్యి ఉంటే డబ్బులు సంపాదించుకోండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye.